అన్న నమస్తే అన్న. నేడు ఏదైతే ఎలక్షన్ కమిషన్ చూస్తాం మనం, వాలంటీర్లు పింఛన్లు పంపిణీ ఏదైతే ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా పంచడానికి వీల్లేదు ఇంటికెళ్ళి అని చెప్పి ఇలా ఒక నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది.
నమస్తే
దీన్ని ఉద్దేశించి ఈరోజు అధికార పార్టీ వాళ్ళు chandrababu naidu కక్ష తీర్చుకున్నాడు అవ్వాతాతల మీద, ఈరోజు వాలంటీర్లు కావాలని కక్ష కట్టి వాళ్ళ మీద పగ తీర్చుకున్నాడు వచ్చిన అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. అవ్వాతాతల దగ్గర నోటి దగ్గర కూడు లాక్కున్నాడు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
నమస్తే అండి. పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఇవ్వలేదండి. నందమూరి తారక రామారావు గారు ఇచ్చారు, దాని తర్వాత నారా chandrababu naidu గారు ఇచ్చారు, దాని తర్వాత దివంగత నేత ఇప్పుడు ఏదో మన జగన్ సీఎం ఉన్నాడు కదా వాళ్ళ నాన్నగారు ఇచ్చారు, దాని తర్వాత రోసయ్య గారు ఇచ్చారు, దాని తర్వాత ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కాంగ్రెస్గా ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అప్పుడు పెన్షన్లు ఇచ్చారు. అప్పుడు ఎవరు ఇచ్చారు? వీఆర్ఓలు వీఆర్ఏలు ఇచ్చారు. అప్పుడు ఎలక్షన్ టైంలో ఇచ్చారు. కిందటిసారి ఎలక్షన్ టైంలో కూడా పెన్షన్లు ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్లు పక్కకు పెట్టమన్నారు అంతే తప్ప పెన్షన్లు ఇవ్వద్దని చెప్పలేదు అక్కడ. ఈ ఎలక్షన్ కమిషను అరే అంటే వీళ్ళందరూ చదువుకున్నారో లేకపోతే అంత నిశానీ బ్యాచో నాకైతే అర్థం కావట్లేదు, కానీ అంత వేలుభద్ర బ్యాచ్ అనుకుంటా. చదువులేని వాళ్ళందరూ ఆరే ఉన్నారో లేకపోతే వాళ్ళు చదువుకోవడం అర్థం కాదో మరి ఏంటో నాకైతే అర్థం కాదండి. ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లు పక్క పెట్టమంది అంతే తప్ప పెన్షన్లు ఆపమని చెప్పలేదు. సరే, ఇప్పుడు వాలంటీర్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయా? రెండు వేల పంతొమ్మిదిలో వాలంటీర్లు వచ్చారు, అప్పుడు దాకా అంత ముందాక ఎవరిచ్చారు? వీఆర్ఓలు వీఆర్ఏలు ఇచ్చారు. అసలు ఈ వాలంటీర్ వల్ల ఉపయోగం ఏంటి చెప్పండి? అది ఒక ప్రైవేట్ సైన్యం. ఆ ప్రైవేట్ సైన్యాన్ని వీడు పెట్టుకున్నారు. రెండున్నర లక్షల మంది ఇంకా ప్రజల సొమ్ము పెడుతున్నాడు. ఆ ప్రజల సొమ్ము అంటే ఏంటి? చెత్త పన్ను నుంచి వచ్చిందో చెత్త పన్ను నుంచి డబ్బులు, ఆ డబ్బులు అటు పెడుతున్నాడు. చెత్త పన్ను, ఆ పన్ను, ఈ పన్ను, లేకపోతే లెక్కర్లో ఈ మట్టి అమ్మిని, ఇసుక అమ్మిని, ఈ డబ్బులు తీసుకొచ్చి ప్రజల సొమ్ము దుబారాగా ఖర్చు పెడుతున్నాడు ఆ ప్రైవేట్ సైన్యానికి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీరందరూ బిజినెస్ మ్యాన్ సినిమా చూసే ఉండుంటారుగా. బిజినెస్ మ్యాన్లో ఇప్పుడు మన అది ఎక్స్పాన్షన్ చేయాలి, మనం దేశం మొత్తం మీద ఎక్స్పాన్షన్ చేయాలి అని అంటాడు. మనకి ఎవడు దొరుకుతాడు అక్కడ అని అంటాడు. లోకల్లో ఉన్న ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర ఉన్న రౌడీల్ని తీసుకొచ్చి మనం పెట్టుకుని వాళ్ళకి జీతాలు ఇవ్వాలని అంటే ఏంటి? వీడు బాయ్ సూర్య బాయ్ అని టూ పర్సెంట్ ట్యాక్స్ ఎట్లాగో చెత్త పన్ను తీసుకొచ్చి వాలంటీర్లకు ఇచ్చి పెట్టినట్టు వాడు ఎలాగో టూ పర్సెంట్ ట్యాక్స్ ఎట్లా కట్టాలన్నాడు, వీడు చెత్త పన్ను తీసుకొచ్చి ఇలా కట్టించి వీళ్ళకి జీతాలు ఇస్తున్నాడు అంతే తప్ప ఏం లేదు. వాళ్ళ భవిష్యత్తు నాశనం చేశాడు ఐదు సంవత్సరాలు. అదే నువ్వు వాలంటీర్ కాకుండా అదే రెండున్నర లక్షల మంది నీ ఏమన్నారు మా విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు నెల్లూరు పార్లమెంట్కి కంటెస్ట్ చేస్తున్న ఆయన వైసీపీ తరఫున, ఆయన ఏమన్నారు? వాలంటీర్లు అందరూ మా పార్టీ వాళ్ళు అన్నారు. అసలు మీ పార్టీ వాళ్ళకి మీరే ద్రోహం చేశారా? అది అర్థం కావట్లేదు వాళ్ళకి. రెండున్నర లక్షల మంది జీవితాలు నాశనం చేశాడు. ఎట్లాగంటే వాడు బీటెక్కో డిగ్రీయో ఏదో చదివి ఉండుంటాడు, లేకపోతే వాళ్ళు ఆ దీనికి అలవాటు పడిపోయారు. ఇప్పుడు chandrababu naidu గారు ఏమన్నారు? మేము వాలంటీర్ని కంటిన్యూ చేస్తామమ్మా, మేము వాళ్ళకి ఒక నెలకి ముప్పై వేలు నలభై వేలు ఐదు వేలు కన్నా మంచి జీవితం, జీవితంలో ఎదిగేటట్టుగా, ఈ పొజిషన్ నుంచి నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళేటట్టుగా వాళ్ళ జీవితాన్ని నేను మారుస్తాను అని చెప్పి ఆయన చెప్పాడు. వాలంటీర్లు తీసేస్తానని చెప్పలేదే. సో ఏంటంటే ఈ నిశాని బ్యాచ్కి అర్థమయ్యేటట్టు చెప్పేది ఏంటంటే వాలంటీర్లు పక్కకు పెట్టమన్నారు, పెన్షన్లు ఇస్తున్నారు. ఇంకో అవ్వాతాతల్ని chandrababu naidu మోసం చేయలేదు, chandrababu naidu వాళ్ళ నోటికాడ అన్నం తీయలేదు, జగన్మోహన్ రెడ్డే తీశాడు. ఏం చెప్పిండు? రా మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అన్నాడు. ఎప్పుడు చేశాడండి? జనవరిలో చేశాడు. సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున నాలుగు సంవత్సరాలు అంటే ఈ పాటికి చేసేయాలి. కానీ చేశాడా? అవ్వాతాతలు ఆయన మోసం చేసినట్టు. ఏంటంటే కరోనా అనేది ఒక కరోనా బూచి చూపిస్తుంది. మరి కరోనాలో నువ్వు ఒక్కడివేనా ఏంటి? మిగతా రాష్ట్రాల్లో కూడా పెన్షన్లు ఇస్తున్నారు కదా, తెలంగాణలో ఇస్తున్నారు, ఆంధ్రాలో ఇస్తున్నారు, కర్ణాటకలో ఇస్తున్నారు. మరి వాళ్ళందరికీ లేని ఇబ్బంది నీకేంటి? మరి నువ్వు నైంటీ నైన్ పర్సెంట్ నేను అమలు చేశానంటున్నావు, మరి మొదటి రోజు నుంచి మూడు వేల రూపాయలు ఇస్తున్న పెన్షన్ నువ్వు అమలు చేయనట్టేగా, అంటే నువ్వు ninety nine point nine nine percent కాదన్నట్టే కదా. సో అవ్వాతాతలు లేకపోతే వాళ్ళ మనవళ్ళు లేకపోతే ఆ కొడుకులు కోడళ్ళు కూతురు అల్లుళ్ళు ఎవరైతే చూస్తున్నారో విజ్ఞప్తి ఏంటంటే అండి, ఎలక్షన్ కమిషన్ వాలంటీర్ని పక్కకు పెట్టమంది అంతే తప్ప పెన్షన్ ఆపలేదని చెప్పలేదు. మళ్ళీ ఇంకోటి, మీరు కంగారు పడద్దు, ఇది ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ స్టార్టింగ్ కాబట్టి ఒకటో తారీఖు రెండో తారీఖు పనిచేయదు, మూడో తారీఖు నుంచి యథావిధిగా మీకు పెన్షన్లు వస్తాయి. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ వైసీపీ వాళ్ళు చెప్పే మాటలు అస్సలు నమ్మద్దు. ముఖ్యంగా ఈ వాలంటీర్లు కానీ మీ మీ దగ్గరున్న వైసీపీ నాయకులు కానీ మే లేకపోతే ఇంటి పక్కకు వచ్చి వైసీపీ సానుభూతి పరులు ఏంటబ్బా ఇంకా పెన్షన్ రాలేదా ఇలాంటి గాసిప్స్ నమ్మద్దు. మూడో తారీఖు నుంచి అయితే మీకు పెన్షన్ వస్తుంది. chandrababu naidu గారు రాగానే మీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తారు పక్కాగా చూసుకోండి. ఈసారి మీ మనవళ్ళు, మీ మనవరాళ్ళు, మీ కొడుకులు, లేకపోతే మీ అబ్బాయి, లేకపోతే మీ చుట్టాల్లో పిల్లలు వాళ్ళ జీవితం బాగుండాలన్నా వాళ్ళ జీవితంలో ఎదగాలన్నా ఈ గవర్నమెంట్కి ఓటేయద్దు, తెలుగుదేశానికి ఓటేయండి. వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు వస్తుంది. మీ మీ చుట్టాలు కానీ మీ పిల్లలు కానీ ఇప్పుడు ఎవరైనా అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్నోళ్ళు నా తర్వాత వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు. వాళ్ళ పిల్లలు ఎవరి పిల్లోడైనా సరే వాళ్ళందరూ బాగుండాలన్నా ఏమైనా చెయ్యాలన్నా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వానికి మీరు ఓటేయండి. వాళ్ళు చెప్పే నమ్మద్దు, వాళ్ళు సర్వనాశనం చేస్తున్నారు రాష్ట్రాన్ని. ఇది తెలుసుకుని మీరు తెలుగుదేశానికే ఓటేయండి.